ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మరి ఈ కోరహు కుమారులు ఎవరిని అడుగుతూ ఉన్నారు అని అంటే పరిశుద్ధాత్మ దేవుడిని, సైన్యములకి అధిపతైన యెహోవా దేవుడిని అడుగుతూ ఉన్నాడు. నీ కృప మాకు కనుపరచుము, నీ రక్షణ మాకు దయచేయమని సైన్యములకు అధిపతైన యెహోవా దేవుడిని అడుగుతూ ఎలాగంటూ ఉన్నాడు. దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట నేను చెవి పెట్టేదను అంటున్నాడు. ఆయన తన ప్రభావ ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనమును సెలవిచ్చును, వారు మరల బుద్ధిహీనులు కాకుండురు గాక అని ఇక్కడ ఆయన సెలవిస్తూ ఉన్నాడు.
శుభవచనములను సెలవిచ్చెను. వారి బుద్ధిహీనులు మన దేశమును.
ఇక్కడ మన బుద్ధిహీనులు కాకుండా ఉండాలి అని అంటే దేవుడిని ప్రతిరోజు కూడా ఉదయం లెగిసిన వెంటనే మనం ఏమి కలిగి ఉండాలి అని అంటే ప్రార్థన కలిగి ఉండాలి. ప్రార్థన కలిగి మనం ఉన్నట్లయితే దేవుడు మనతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ కొన్ని ప్రార్థనలు మనకు కనబడుతూ ఉంటాయి. కొన్ని ప్రార్థనలు నిలబడి చేసిన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. అలాగే కూర్చుని చేసిన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అలాగే పడుకుని చేసిన దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. అలాగే ప్రయాణంలో మనం ప్రయాణిస్తున్నప్పుడు కూడా బస్సులో కూర్చుని మనం ప్రార్థన చేసుకున్నప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. బైకుల మీద వెళుతూ దేవుణ్ణి ప్రార్థించుకున్నప్పుడు దేవుడు ప్రార్థన వింటూ ఉంటాడు. ఆపదలో మనం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థనని ఆలకిస్తాడు. అలాగే మనం సంతోషంగా ఉన్నప్పుడు కూడా మనము పాటలు పాడి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన కూడా దేవుడు వింటాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, అందుకే దేవుడు అంటున్నాడు, మీరు మీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని మీ రహస్యమందున్న దేవునికి మొర్రపెట్టుడి అని అంటున్నాడు. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ప్రార్థన అనేది చాలా విలువైనది. మోకరించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు, నీవు దేవునితో మాట్లాడుతూ ఉంటావు. ఎందుకనంటే ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడు, ఆయన మాట్లాడుతున్న దేవుడు.